సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
మోంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటించారు. రోడ్డు మార్గంలో నీట మునిగిన పంట పొలాలను పరిశీలించారు ఆయన. అంతకుముందు హెలికాప్టర్లో ఏరియల్ వ్యూ బాధితులతో చంద్రబాబు మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం అండగా ఉంటుందని కూడా బాధితులకు భరోసానివ్వడం జరిగింది. మోంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల పర్యటనకు ఏపీ సీఎం చంద్రబాబు వెళ్లడం జరిగింది. హెలికాప్టర్లో ఏరియల్ వ్యూ ద్వారా ఆయా ప్రాంతాలను పరిశీలించారు ఆయన. బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఏలూరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముంపునకు గురైన ప్రాంతాలను ఆయన పరిశీలించడం జరిగింది. ఏరియల్ వ్యూ అనంతరం కోనసీమ జిల్లా అల్లవరం మండలం ఓడరేవుల్లో సీఎం పరిశీలించారు. రోడ్డు మార్గంలో ప్రయాణించి వర్షాలకు నీట మునిగిన పంట పొలాలను పరిశీలించారు సీఎం చంద్రబాబు. ఇక మోంథా తుఫాన్ బాధితులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందంటూ కూడా ఆయన భరోసానైతే కల్పించడం జరిగింది. ఏపీలో మోంథా తుఫాన్ బీభత్సం సృష్టించిన సంగతి మనకు తెలిసిందే. మంగళవారం తుఫాన్ తీరం దాటిన క్రమంలో ఏపీలోని చాలా జిల్లాల్లో మోస్తరు నుంచి కూడా భారీ వర్షాలు కొనసాగుతూ ఉన్నాయి. తుఫాన్ హెచ్చరికలు జారీ అయినప్పటి నుంచి కూడా సీఎం చంద్రబాబు నుంచి గ్రామ స్థాయిలో సర్పంచ్లు, అధికారులు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు సహాయక చర్యలు కూడా చేపడుతూనే ఉన్నారు. ఈ క్రమంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహించారు సీఎం చంద్రబాబు. అలాగే అనంతరం ఓడరేవుల నుంచి రోడ్డు మార్గాన ప్రయాణించి ఆయన వర్షాలకు నీట మునిగిన పంట పొలాలను కూడా ఆయన పరిశీలించడం జరిగింది. ఈ క్రమంలో మీడియాతో మాట్లాడుతూ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు. విద్యుత్ను యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించామని, ఈదురుగాలుల వల్ల భారీ నష్టం వాటిల్లిందని కూడా ఆయన అన్నారు. అన్ని జిల్లాల్లో వరి, వాణిజ్య పంటలు దెబ్బతిన్నాయని తెలిపారు చంద్రబాబు. తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, అధికారులు, ప్రజాప్రతినిధులు సమిష్టిగా పనిచేశారని కూడా చంద్రబాబు కొనియాడడం జరిగింది. అలాగే కొంతమందికి ఈరోజు బాధితులకు కూడా ఆయన మూడు వేల రూపాయలు, అంటే బాధితుడికి వెయ్యి రూపాయలు, అలాగే ముగ్గురు మీద ఉన్న వాళ్ళకు కూడా మూడు వేల రూపాయలు ఇస్తామని కూడా ఆయన ఒక భరోసానైతే బాధితులకి ఈరోజు ఇవ్వడం జరిగింది.
అంటే రకరకాలుగా ఉంది. వరి పంట కొంతవరకు దెబ్బతినింది, హార్టికల్చర్ పంట కొంత దెబ్బతినింది. కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి. ఈరోజు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల దగ్గర పర్చూరు ఆ ఏరియాలో నేను ఏరియల్ సర్వేలు చూశాను. ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపు గురైంది. ఇక్కడికి వచ్చే కొద్దికి గాలి విపరీతంగా వచ్చింది. అది కూడా ఒక డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ స్పీడే వచ్చింది. అదే కానీ ఇంకా ఎక్కువ వచ్చుంటే మన కొబ్బరి చెట్టు కనుక ప్రమాదం వచ్చేది, ఆ పెను ప్రమాదం తప్పే పరిస్థితి వచ్చేది. అయితే అన్ని కూడా ఎన్యూమరేట్ చేస్తాం. కొంత నష్టం జరిగింది, అందరూ స్పందించారు, మనం కూడా జాగ్రత్తలు తీసుకున్నాం. ఇక్కడ ఆస్తి నష్టం ఎంతుందో దానిపైన రిపోర్ట్ ఇస్తాం.
అంటే రకరకాలుగా ఉంది.
ఎస్, తుఫాన్ బాధితులకు ప్రభుత్వం ఆర్థిక సాయం కూడా ప్రకటించింది. పునరావాస కేంద్రాలకు వచ్చిన వారికి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు అందజేయాలని నిర్ణయించింది. కుటుంబంలో ముగ్గురి కంటే ఎక్కువ ఉంటే గరిష్టంగా మూడు వేలు అందజేయాలని కూడా ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. ఆ పునరావాస కేంద్రాల నుంచి ఇళ్లకు వెళ్లే ముందు ఈ నగదు ఇవ్వనున్నట్లుగా కూడా తెలుస్తోంది.